10 10 10 10 72 10 10 రూపాయలు, 10 రూపాయలు, 72 10 10.
వరంగల్ మార్కెట్లో ఈరోజు పత్తి వేలం పాట.
10 72 10. అరేనా? 10 10 10 72 10. అరేనా? 15 15 దూరం ఆగదు. 15 72 15 15 15 20 20 20 72 20 20 20 20 25 25 50 50 72 50 50 50 55 72 55 55 72 55 55 55 72 55 55 72 55 55 55 55 55 55 72 55 55 72 55 55 55 50 60 60 65 65 72 65 65 65 72 65 65 65 72 65 65 65 70 70 75 75 72 75 80 80 85 85 3 రూపాయలా? 73, 7300, 73 73 7300, 7300 దో 73 73 73 73 73, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 7305, 7305, 7305 దో 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 73 5, 7305, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 73 10 10 10 73 10, 73 10 దో 10 రూపాయలు, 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 73 10, 73 10 దో 73 10, 1 2 3.
ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి ధర 73.10గా వేలంపాట ద్వారా నిర్ణయించడం జరిగినది.